Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. తెలుగుదేశం పార్టీ మొత్తంగా పోటీ చేస్తున్న స్థానాలు నూట నలభై నాలుగు. అయితే తొలి విడతగా వాళ్ళు జాబితా రిలీజ్ చేశారు కదా, ఎంతమంది అభ్యర్థులని? తొంభై నాలుగు. దాని తర్వాత రెండవ జాబితాగా వాళ్ళు విడుదల చేసిన అభ్యర్థుల సంఖ్య ముప్పై నాలుగు. మొత్తం మీద నూట ఇరవై ఎనిమిది. సో ఈ నూట నలభై నాలుగులో నుంచి నూట ఇరవై ఎనిమిది తీసేస్తే ఇంకా పదహారు మంది అభ్యర్థులు మిగిలారు. సో ఇక ఆ పదహారు మంది ఏ ఏ నియోజకవర్గంలో ఏ ఏ అభ్యర్థులకు వచ్చే అవకాశం ఉంది అనేది మాత్రం, అంటే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళే అని చెప్పలేం, కానీ ఏమన్నా ఆఖరి క్షణంలో ఏమైనా మార్పులు చేర్పులు ఉండి ఉండవచ్చు. కానీ దాదాపుగా ఈ పదహారు స్థానాల్లో మోస్ట్లీ తొంభై నుంచి తొంభై ఐదు శాతం వరకు ఆ యొక్క వ్యక్తులే పోటీ చేయడానికి అయితే అవకాశం ఉంది. సో ఇంతకీ ఏ ఏ స్థానాలు, ఎవరు ఆ అభ్యర్థులు అని కనుక ఒకసారి మనం పరిశీలిస్తే, అందులో మొట్టమొదటిగా పలాస. ఈ పలాస నియోజకవర్గంలోని ఒకరు గౌతు శిరీష గారు, రెండు గ్రీష్మ గారు, వీరిద్దరు పోటీ పడుతున్నారు. అయితే వీళ్ళలో ఎవరికి ఎక్కువ ఛాన్స్ ఉంది ఏంటి అని కనుకంటే, అధిష్టానం ప్రస్తుతానికైతే గ్రీష్మ గారికి ఇస్తే బాగుంటుందేమో అనే ఆలోచనలో ఉన్నారు. అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్రీష్మ గారికి ఇస్తారా ఏంటా అని చెప్పలేం, కానీ రేసులో అయితే ఇద్దరు ఉన్నారు. కానీ వారిద్దరిలో ఎవరికో ఒకరికైతే మాత్రం స్థానం కలుగుతుంది. ఇక దాని తర్వాత పాతపట్నం నియోజకవర్గం. ఈ పాతపట్నం నియోజకవర్గం నుంచి కలమట వెంకట రమణ ఈ అభ్యర్థి అయితే పోటీలో ఉండబోతున్నారు అన్నట్లుగా సమాచారం. ఇక దాని తర్వాత ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి కళా వెంకట్రావు గారు పోటీలో ఉండనున్నారు అన్నట్లుగా మనకైతే విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక దాని తర్వాత నాలుగో నియోజకవర్గం చీపురుపల్లి. ఈ చీపురుపల్లి నియోజకవర్గం అనగానే ప్రతి ఒక్కరూ కూడా చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే అక్కడ వైసీపీ తరఫున పోటీ చేయబోతుంది సీనియర్ రాజకీయ నాయకులు, పైగా మంత్రి అయినటువంటి బొత్స సత్యనారాయణ గారు. సో బొత్స గారికి ఈసారైనా సరే చెక్ పెట్టేయాలి అనే ఉద్దేశం మీద chandrababu నాయుడు గారు మరో సీనియర్ రాజకీయ నాయకుడు అయినటువంటి గంటా శ్రీనివాసరావు గారిని అక్కడ పోటీ చేయించాలి అని చెప్పేసి పదే పదే చెబుతా ఉన్నారు అట. కాకపోతే గంటా గారు మాత్రం అంత సుముఖంగా లేరు. ఏదైనా అవకాశం ఉంటే తను ఇక్కడ నుంచి కాకుండా భీమిలి నుంచి ఏమైనా సరే పోటీ చేద్దామా అనే ఆలోచనలో ఉన్నట్లుగా అధిష్టానంగా అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా నేను పోటీ చేస్తాను అని చెప్పేసి ఆయన యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో లేరు అనే వార్తలు అయితే వస్తున్నాయి. కానీ chandrababu నాయుడు గారు మాత్రం పదే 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 గంటా శ్రీనివాసరావు గారిని మీరు పోటీ చేయండి పోటీ చేయండి అని చెప్తున్నారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటి అంటే, ఒకటి, గంటా గారు మంచి ఎలక్షనీరింగ్ చేసుకోగలరు. ఆయన ఎక్కడ పోటీ చేసినా కానీ అక్కడ తన ఒక క్యాడర్ని బిల్డ్ చేసుకోగలరు, అనుచరులు కావచ్చు, అదే విధంగా అక్కడ ఎలక్షనీరింగ్ కావచ్చు, బూత్ లెవెల్ కమిటీ దగ్గర నుంచి అన్ని చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసుకోగల కెపాసిటీ ఆయనకు ఉందట. సో అందు గురించే గంటా శ్రీనివాసరావు గారు అయితే చీపురుపల్లిలో కరెక్ట్ అభ్యర్థి, పైగా బొత్స గారికి చెక్ పెడతానికైతే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అనుకుంటున్నారు. సో దాంతో పాటుగా మరొక అభ్యర్థి ఏమైనా సరే గంటా గారికి నేను చెయ్యను అని కణాఖండిగా చెబితే కిమిడి నాగార్జున గారు అక్కడ నుంచి పోటీ చేయడానికి అయితే స్కోప్ ఉంది. సో వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికైతే మాత్రం ఆ యొక్క చీపురుపల్లి నుంచి ప్రాతినిధ్యం వహించడానికి అయితే అవకాశం ఉంది. ఇక దాని తర్వాత శృంగవరపు కోట. ఈ శృంగవరపు కోట నియోజకవర్గం నుంచి కొల్లా లలిత కుమారి గారు అయితే మాత్రం ఆస్పిరెంట్ గా ఉండడానికి అయితే అవకాశం ఉంది అని చెప్పేసి అయితే మనకు అందుతున్న తాజా సమాచారం. ఇక దాని తర్వాత భీమిలి నియోజకవర్గం. ఈ భీమిలి నియోజకవర్గం నుంచి నేను పోటీ చేయడానికి ఆ సుముఖంగా ఉన్నానని చెప్పేసి గంటా గారు పదే పదే చెబుతున్నారు. సో గంటా గారి పేరు కూడా ఇక్కడ ఒక పరిశీలనలో ఉంది. దాంతో పాటుగా మరొక అభ్యర్థి కోరాడ రాజబాబు గారు. ఒకవేళ గంటా గారు కనుక అక్కడ చీపురుపల్లిలో ఓకే నేను చేస్తాను అని చెప్పేసి అంటే ఇక్కడ కోరాడ రాజబాబు గారు అయితే పోటీ చేసే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక దాని తర్వాత కాకినాడ అర్బన్. ఈ కాకినాడ అర్బన్ కు వచ్చేసరికి వనమాడి కొండాబాబు గారి పేరు దాదాపుగా ఖరారైనట్లుగా అనిపిస్తూ ఉంది. మరి ఏమైనా సరే మార్పులు చేర్పులు ఏమైనా ఆఖరి క్షణంలో చేస్తారో ఏమో. ఇక దాని తర్వాత మరొక ముఖ్యమైన నియోజకవర్గం పెనమలూరు. ఈ పెనమలూరు నియోజకవర్గం అనేసరికి అంతా కూడా గందరగోళం అయిపోయి ఉంది. ఎందుకంటే అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి గారు, ఆయన వైసీపీ. ఆయన తాజాగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయితే ఆయన తీసుకెళ్లి నూజివీడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. సో దాంతో ఇక్కడ జోగి రమేష్ గారికి వైసీపీ తరఫున ఇచ్చారు. సో జోగి రమేష్ గారు మంత్రి. సో ఆయన ఢీ కొట్టాలి అంటే ఎవరితో పోటీ చేయించాలి ఏంటి అనేది. సో బోడే ప్రసాద్ గారు స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు. అయితే ఇప్పుడు బోడే ప్రసాద్ గారికి ఇవ్వాలా వద్దా అనే మీమాంసలో chandrababu నాయుడు గారు ఉన్నారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణగా నిన్న బోడే ప్రసాద్ గారు మీటింగ్ పెట్టి ఆయన మామూలుగా అక్కడ గ్యాదరింగ్లు కావచ్చు, ఆయన చేసిన వ్యాఖ్యలు కావచ్చు. సో ఇప్పుడు ఆయన కొంత అయితే అసంతృప్తిగా ఉన్నారు. సో అయినా సరే ఏమైనా సరే chandrababu నాయుడు గారు, లోకేష్ గారు నచ్చజెప్పి ఆయన్ని పక్కకు తప్పిస్తారా, ఈ ఒకసారికి ఆగమంటారా? ఎందుకంటే ఇక్కడ మరలా రాజకీయం ఎలా ముడిపడి ఉంది అంటే దేవినేని ఉమామహేశ్వర గారు, ఆయన కృష్ణా జిల్లాలోనే సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు తెలుగుదేశం పార్టీ తరఫున. మరి అటువంటి ఆయనకి ఈసారి టికెట్ ఉండదంటూ వార్తలు వస్తూ ఉన్నాయి. పైగా ఆయన మైలవరం నియోజకవర్గానికి సంబంధించి బాధ్యతలు చేపడుతూ ఉన్నారు మొన్నటి వరకు. సో అక్కడ రాజకీయ పరిణామాలు మారిపోయినాయి. ఎందుకంటే మొన్నటి వరకు ప్రత్యర్థిగా ఉన్న వసంత కృష్ణప్రసాద్ వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. సో ఈ వసంత కృష్ణ కృష్ణప్రసాద్ గారిని తీసుకెళ్లి మైలవరం అభ్యర్థిగా నిలబెట్టబోతున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. సో ఇప్పుడు వసంత కృష్ణప్రసాద్ గారిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబెడితే దేవినేని ఉమా గారి పరిస్థితి ఏంటి? సో ఆయన తీసుకొచ్చి పెనమలూరులో ఏమైనా పోటీ చేయించాలా?
సో ఇక్కడ రెండు నియోజకవర్గాల్లో ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. ఏది మైలవరం అని పెనమలూరు, ఆ రెండు తీసుకుంటే ఈ రెండు నియోజకవర్గాలకు ఒకరు వసంత కృష్ణప్రసాద్, రెండు దేవినేని ఉమామహేశ్వరరావు గారు, మూడు బోడే ప్రసాద్ గారు. సో ఈ ముగ్గురులో ఇద్దరికైతే అవకాశాలు ఉంటాయి. సో ఎవరికి ఇవ్వబోతున్నారు ఏంటి అనేది కూడా ఆఖరి క్షణం వరకు కూడా కొంత ఆసక్తికరమైన అంశాలు ఉండబోతున్నాయని చెప్పేసి అయితే అనుకోవచ్చు. ఇక దాని తర్వాత అదే మైలవరం, ఈ మైలవరం సంగతి ఇప్పుడే కదా మనం మాట్లాడుకుంది, ఇవన్నీ కూడా లింక్ అయ్యి ఉన్నాయి అనమాట. వసంత కృష్ణప్రసాద్ ఒకవేళ ఇంకా ఏమైనా సరే అటు ఇటు చేస్తే మార్పులు చేపడితే బొమ్మసాని వెంకటేశ్వర్లు అనే పేరు కూడా పరిశీలనలో ఉన్నట్లుగా సమాచారం. సో ఈ విధంగా పెనమలూరు నియోజకవర్గానికి మైలవరం నియోజకవర్గం లింక్ అయ్యి ఉందన్నమాట. ఇక దాని తర్వాత నరసరావుపేట నియోజకవర్గం. ఈ నరసరావుపేట నియోజకవర్గంలో కొత్త తరహా రాజకీయం. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ ఎవరు పోటీ చేయించాలా అని. సో ఆలపాటి రాజా గారు, ఆయన తెనాలి నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి. సో పొత్తులో భాగంగా అక్కడ మనోహర్ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఆలపాటి గారు గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి అనే వార్తలు కూడా వచ్చాయి. చివరికి గుంటూరు వెస్ట్ నుంచి పిడుగురాళ్ల మాధవి అనే అభ్యర్థిని తీసుకొచ్చారు కాబట్టి సో ఇప్పుడు ఆయన తీసుకెళ్లి నరసరావుపేటలో ఏమైనా అకామిడేట్ చేయాలా, నరసరావుపేటలో ఏమైనా అకామిడేట్ చేయగలిగితే ఏ విధంగా ఉండబోతుంది అనేది పరిశీలనలో ఉంది. ఒకవేళ అది కాకపోతే అరవింద బాబు గారు, డాక్టర్ అరవింద బాబు గారు ఉన్నారు, ఆయన పేరు కూడా పరిశీలన. ఇక దాని తర్వాత మూడో ఆప్షన్ కింద, ఆఖరి ఆప్షన్ కింద కోడెల శివప్రసాద్ గారు తనయుడైనటువంటి కోడెల శివరాం గారి పేరు కూడా కొంత పరిశీలనలో ఉంది. సో మోస్ట్లీ ఆలపాటి రాజా గారు లేదా డాక్టర్ అరవింద బాబు గారు ఈ రెండు తప్పిపోతే కోడెల శివరాం గారికి వచ్చే స్కోప్ అయితే ఉంది అన్నట్లుగా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక దాని తర్వాత చీరాల. ఇక చీరాల విషయానికి వచ్చేసరికి ఆమంచి బ్రదర్స్ ఒకరు ఆమంచి స్వాములు, ఆమంచి కృష్ణమోహన్ గారు, వీరిద్దరిలో ఏ ఒక్కరు కూడా ఇప్పుడు TDP లో లేరు. ఇది విచిత్రం. ఎందుకంటే ఆమంచి స్వాములు గారు జనసేనలో జాయిన్ అయ్యారు, ఆయన బ్రహ్మాండమైన ర్యాలీలు పెట్టుకొని. సో ఇప్పుడు ఆ సీట్ ఏమో తెలుగుదేశం పార్టీది. సో ఇప్పుడు ఆమంచి స్వాములు గారేమో జనసేనలో ఉన్నారు. ఇక దాని తర్వాత ఆమంచి కృష్ణమోహన్ గారేమో వైసీపీలో ఉన్నారు. సో అఫ్ కోర్స్ వైసీపీలో కూడా అసంతృప్తిగా ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు వచ్చి TDP జెండా కప్పుకుంటే వాళ్ళకి సీట్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే కరణం బలరాం TDP తరఫున గెలుపొంది ఆయన వైసీపీకి చేకూట్టారు. సో ఇక ఆమంచి కృష్ణమోహన్ గారా ఆమంచి స్వాముల, సో వీళ్ళు ఆల్రెడీ ఆమంచి కృష్ణమోహన్ గారు గతంలో ఇండిపెండెంట్ గా వేసి గెలిచి ఉంటారు. సో వాళ్ళకి మంచి పట్టుంది. సో వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికైతే అకామిడేట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఈ చీరాల నియోజకవర్గానికి సంబంధించిన వ్యవహారం ఉంది. ఇక దాని తర్వాత సర్వేపల్లి నియోజకవర్గం. సర్వేపల్లి నియోజకవర్గం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అక్కడ సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నారు. కాకపోతే ఈసారి ఆ సర్వేలన్నీ కూడా ఆయనకు కొంచెం వ్యతిరేకంగా ఉండడంతో ఇక్కడ chandrababu నాయుడు గారు మీమాంసలో ఉన్నారు. సోమిరెడ్డి గారికి మరలా పోటీ చేద్దామా వద్దా ఏంటి అనే ఆలోచనలో ఉన్నారు. సో ప్రస్తుతానికైతే మాత్రం ఆల్టర్నేట్ ఆప్షన్ కింద వేరే అభ్యర్థి పేరేమి లేదు, కానీ ఇక సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి పేరే ప్రస్తుతానికైతే ఉంది. ఇక దాని తర్వాత గుంతకల్ నియోజకవర్గం. గుంతకల్ నియోజకవర్గం నుంచి ఇటీవల వచ్చారు కదా వైసీపీ నుంచి మంత్రి గుమ్మనూరు జయరాం గారు, ఆయన పేరే పరిశీలనలో ఉన్నట్లుగా సమాచారం. సో ఆయనకు కూడా మరి మాట ఇచ్చేసారో ఏమో కానీ గుమ్మనూరు జయరాం గారు తెలుగుదేశం పార్టీ తరఫున గుంతకల్ నుంచి పోటీ చేయబోతున్నారు అంటున్నట్లుగా అయితే మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత అనంతపురం. ఈ అనంతపూర్ నియోజకవర్గం నుంచి ఆ జేసీ పవన్ రెడ్డి, అదేవిధంగా ప్రభాకర్ చౌదరి, వీళ్ళిద్దరు పేర్లు పరిశీలనలోని. సో మోస్ట్లీ జేసీ పవన్ రెడ్డి గారికి వచ్చే స్కోప్ ఉంది అన్నట్లుగా అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక దాని తర్వాత ఆలూరు, ఆలూరు నుంచి వచ్చే ఆ, వైకుంఠం ప్రసాద్ లేదా కోట్ల సుజాతమ్మ, వీళ్ళిద్దరి పేర్లు పరిశీలనలో ఉన్నాయి. చివరి వరకు ఎవరికి వస్తుందా ఏంటి అనేది మాత్రం కొంత సందిగ్ధత ఉంది. సో చూడాలి మరి ఆ, కోట్ల సుజాతమ్మ గారికి ఇస్తారా, వైకుంఠం ప్రసాద్ గారికి ఇస్తారా అనేది. ఇక లాస్ట్ బట్ not least, ఇక ఆఖరి నియోజకవర్గంగా దర్శి. దర్శి నుంచి ఎవరికి సీట్ ఇస్తారా? ఒకరు మద్దిశెట్టి వేణుగోపాల్ గారు లేదా సిద్ధా రాఘవరావు, ఇద్దరు కూడా సీనియర్ రాజకీయ నాయకులు. కాకపోతే సిద్ధా రాఘవరావు గారికి అయితే దాదాపు అన్ని పదవులు అనుభవించారు. కానీ ఆయన మరలా మొన్న వైసీపీలోకి వెళ్ళారు, ఇప్పుడు లాస్ట్ మినిట్ మరలా ఇటు వస్తానంటున్నారు ఏంటి అనేసి. మోస్ట్లీ మద్దిశెట్టి వేణుగోపాల్ గారికి అయితే ఇచ్చే ఛాన్స్ ఉంది అనే అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. సార్ ఎలా మాట్లాడుకున్నా ఈ పదహారు నియోజకవర్గాలు ఈ అభ్యర్థులకే రావడానికి స్కోప్ ఉంది. ఇక ఆఖరి క్షణంలో ఎంతవరకు మార్పులు ఉంటాయి ఏముంటాయి అనేది మాత్రం మనం చెప్పలేం. కానీ ప్రస్తుతానికైతే ఇది పరిస్థితి. మొత్తం మీద తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు స్థానాల్లో గాను నూట ఇరవై ఎనిమిది స్థానాలు మొదటి రెండు జాబితాల్లో క్లియర్ చేసింది. కాబట్టి ఇక పదహారు మంది జాబితాని త్వరలో విడుదల చేయనుంది. మరి చూద్దాం, రేపు పదిహేడవ తేదీన చిలకలూరిపేట సభలో అయిపోయిన తర్వాత దాని తర్వాత ఏమైనా రిలీజ్ చేస్తారా ఏంటి, అభ్యర్థులు వీరుగా ఉంటారా, ఇంకెవరైనా మార్పు చేస్తారా లేదా తెలియాలి అంటే మరి కొన్ని రోజులు వేచి చూడవలసి ఉంది. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ పదహారు నియోజకవర్గాల్లో మీ నియోజకవర్గం కనుక ఉంటే అందులో ఇప్పుడు నేను ఏదైతే పేర్లు చెప్పానో అవి పెడితే బాగుంటుందా, లేదా వారు కాకుండా ఎవరు పోటీ చేస్తే బాగుంటుంది గెలుపొందడానికి అని మీ విలువైన అభిప్రాయం అయితే కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.